Welcome to my YouTube channel. A P పెన్షనర్లకు commutation value of pension రికవరీపై ఏపీ ప్రభుత్వ తాజా ఉత్తర్వులు, ఎవరు ఎంత చెల్లించాలి అనే దాని గురించి పూర్తి వివరంగా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనం ఒక మెమోనైతే చూస్తూ ఉన్నాం. ఇది Government of Andhra Pradesh Financial Department అయితే ఈ మెమోని విడుదల చేయడం జరిగింది మే పదహారో తారీఖున. దీని యొక్క పూర్తి సమాచారాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీని ప్రకారము పెన్షనర్లకి కమ్యూటేషన్ రికవరీపై నిలిపివేసినటువంటి కమ్యూటేషన్ రికవరీపై తాజా ఉత్తర్వులు ఏంటంటే, గతంలో పదకొండు సంవత్సరాల మూడు నెలల కమ్యూటేషన్ రికవరీ పూర్తయిన వారికి W P number two four eight double two of two thousand twenty four మరియు ఇతర అనుబంధ డబ్ల్యూపిఎస్లోను తక్షణమే రికవరీని నిలుపుదల చేయమని ఏపీ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులైతే ఇచ్చింది. ఆ మేరకు కమ్యూటేషన్ రికవరీని నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు నెలల పాటు ట్రెజరీ అధికారులు నిలుపుదల చేశారు. గౌరవ హైకోర్టు వారు ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున పిటిషనర్ల అభ్యర్థనను తిరస్కరించి పదిహేను సంవత్సరాల పాటు కమ్యూటేషన్ రికవరీ చేయడం సమంజసమే అని తుది తీర్పునైతే ఇచ్చారు. ఈ తీర్పును అనుసరించి ఇకపై పెన్షన్లు అందరికీ కూడా పదిహేను సంవత్సరాలు పూర్తయ్యే వరకు కమ్యూటేషన్ రికవరీని చేస్తారు. పైగా నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు నిలుపుదల చేసిన ఈ ఆరు నెలల కమ్యూటేషన్ రికవరీ మొత్తాన్ని మే నెల నుండి పన్నెండు సమాన వాయిదాల్లో రికవరీ చే చేస్తారనేటి అనేటువంటి సమాచారాన్ని మనం ఈ ఉత్తర్వుల ద్వారా తెలియజేసుకున్నాం. అదేవిధంగా ఈ సమాచారాన్ని మొత్తాన్ని ఒక ఉదాహరణ ద్వారా చూసినట్లయితే, if monthly recovery is ఆరు వేల రూపాయలు, ఒక పెన్షన్ యొక్క కమ్యూటేషన్ రికవరీ నెలకు ఆరు వేల రూపాయలు అయితే ఈ మారిన ఈ ఉత్తర్వుల ప్రకారము వారికి ఆరు వేలు ఇంటూ ఆరు బై పన్నెండు కనుక వేసుకున్నట్లయితే నెలకి మూడు వేల రూపాయల చొప్పున రికవరీ చేయాల్సి ఉంటుంది. అదే కనుక ఏడు వేల రూపాయల రికవరీ కనుక అయినట్లయితే వారికి ఏడు వేలు ఇంటూ ఆరు బై పన్నెండు, ఎనిమిది వేల రూపాయలు రికవరీ అయితే ఎనిమిది వేలు ఇంటూ ఆరు బై పన్నెండు ఎంత వస్తే అంత అదనంగా ఈ నెల నుంచి అయితే చెల్లించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం చూసినట్లయితే ఆరు వేల రూపాయలు ప్లస్ అదనంగా వచ్చేటువంటి ఈ మూడు వేల రూపాయలుగా తొమ్మిది వేల రూపాయలని ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు వరకు అయితే ఈ చెల్లించాల్సి ఉంటుంది. గౌరవ హైకోర్టు తీర్పు అనుసరించి ప్రభుత్వం రీకవరీ చేయడం విచారకరమని, ఈ ఆపబడిన కమ్యూటేషన్ రికవరీ మొత్తాన్ని తిరిగి రికవరీ చేసే విషయము గౌరవ సీఎం గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఈ అదనంగా రికవరీ చేసేటువంటి ఈ మొత్తాన్ని నిలుపుదల చేయటకు ప్రయత్నం చేయాలి అని పెన్షన్లు అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు.